ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులకు జనసేన పార్టీ తరపున మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఆంధ్ర ప్రజలు కోరుకున్నట్లుగా ప్రజల పాలన నిన్న కొలువైన విషయం ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ముందుగా మా అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి పుంగనూరు జనసేన పార్టీ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు, శుభాకాంక్షలు అని తెలియజేస్తూ, పుంగనూరు నియోజకవర్గంలో జనసేన పార్టీ 2014 నుంచి కూడా కష్టపడి 10 ఏళ్ల మా కోరికను కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను అనే మాట విన్నాక గుండెల నిండి మా సంతోషాలను అంతుపట్టలేని విధంగా మేము మా కష్టానికి ఫలితం తగ్గింది అనేసి మేము అనుకుంటున్నాము. నియోజకవర్గంలో మొదటి నుంచి జనసేన పార్టీ ప్రజల్లోకి తీసుకెళ్లిన విధానంలో కానీ, చేసిన కార్యక్రమాల్లో కానీ పార్టీ గుర్తించి మాకు ఒక బాధ్యతను అప్పగించి ప్రజల్లో మమేకమయ్యేలాగా కూడా మాకు సూచనలు చేయడం జరిగింది. నిన్నటి రోజున మా కేంద్ర కార్యాలయంలో పెద్దలతో మాట్లాడి నియోజకవర్గంలో ఉన్న జనసేన పార్టీ నాయకుల్ని కానీ చేసిన కార్యక్రమాల గురించి కూడా వివరించడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే కష్టపడ్డారో వారికంతా కూడా పార్టీ ఒక స్థానం కల్పించి ప్రజలకు దగ్గరయ్యే విధంగా కూడా ఏర్పాటు చేస్తామని భరోసా ఇవ్వడం జరిగింది. రాబో రోజుల్లో మిత్రపక్షమైన జనసేన పార్టీ ఎన్డీఏ కూటమికి సంపూర్ణ మద్దతు ఇస్తూ ప్రజల పక్షాన నిలబడుతూ ప్రజల సమస్యలను తెలుసుకొని ప్రతి నెల కూడా కేంద్ర కార్యాలయం జనసేన పార్టీలోకి ప్రజల సమస్యల్ని వివరించే విధంగా ఒక ప్రణాళిక దగ్గరలో ఏర్పాటు చేయబోతున్నాము. ప్రతి గ్రామము, ప్రతి గడప తిరుగుతూ ప్రజల సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే విధంగా కూడా మేము ఒక ప్రణాళిక ఏర్పాటు చేసుకొని ముందుకు సాగడం జరుగుతుంది. అదేవిధంగా పుంగనూరు నియోజకవర్గంలో కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఒక అపూర్వమైన ఒక మంచి పాలన అందించే విధంగా కూడా ఎన్డీఏ కూటమి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా పాలన అందిస్తారనేసి కూడా ఆశిస్తున్నాము, అందిస్తారనేసి గర్వంగా కూడా చెబుతున్నాము.
అదేవిధంగా పుంగనూరు నియోజకవర్గం నుంచి కూడా ప్రజల సమస్యలు అయితే ఏమి, ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ పార్టీలు అందరూ కలిసి కూడా ప్రజల సమస్యలు తీర్చే విధంగా కూడా మేము ముందడుగేస్తాము. ప్రజలకు మంచి పాలన అందుతుందనేసి ఈ మీడియా ముఖంగా నేను తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ జై హింద్, జై జనసేన.